మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. మిధున రాశి వారికి 14వ తారీఖు 15వ తారీఖు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా చాలా అంటే చాలా సంతోషపడిపోతారు అని చెప్పి చెప్పొచ్చు. అసలు ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుందో, నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మిధున రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇప్పుడు వీరికి అదృష్టం అనేది వరించబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొత్త సంవత్సరం ఉగాది వస్తుంది కదండి. ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా మారుతుందన్నమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను చూశారు, నష్టాలను చూశారు, బాధల్ని చూశారు, ఎన్నో అనుభవించారు. కుటుంబ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, డబ్బు పరంగా కానీ ఎన్నో అనుభవించారు. కానీ ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి వీరి లైఫే టర్నింగ్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు వీరికి మన అనుకున్న వారే మోసం చేశారు అని చెప్పి, ఇప్పటి వరకు చాలా చాలా దెబ్బతీశారు అని చెప్పి తెలుసుకోలేకపోతున్నారనమాట. వీరేంటి అంటే పక్కనున్న వారు నా వారే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నమ్మిన వాళ్ళు మోసం చేస్తారా అని చెప్పి భ్రమపడుతూ ఉంటారనమాట. వీరికి తెలియని విషయం ఏంటి అంటే కనుక వీరి బంధువులలో కానీ కాదండి, బంధువులలోనే వీరికి నా అనుకున్న వారే ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి ఎదుగుదలని చూసి, వీరికి ఒక రూపాయి సంపాదించుకుంటుంటే ఆ సంపాదనని చూసి ఓర్వలేకపోవడం, లైఫ్లో వీరు అంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును పొందుతూ ఉంటే ఆ గుర్తింపును చూసి ఈర్ష్యా స్వభావాన్ని చూపించడం, ఇటువంటివన్నీ కూడా మన అనుకున్న వారే చేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఎప్పుడు అంటే వీరెప్పుడూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక వీరు మన అనుకున్నా కానీ నా అనుకున్నా కానీ ముఖ్యంగా బంధుమిత్రుల దగ్గర ఎప్పుడూ కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి షేర్ చేసుకోమాకండి. మీకు డబ్బు ఎంత వస్తుంది, మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, మీరు ఏం బంగారం చేయించుకున్నారు, ఏం తిన్నారు, ఏం కక్కారు, ఇవి ఏవి కూడా షేర్ చేసుకోవద్దు. అక్కడ అవసరమైన మాట ఏంటో అంతవరకే మీ వారితో మాట్లాడుకొని అక్కడితో మాటలు కట్ చేసుకుంటేనే మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మీకు నా అనుకున్న వారిలో ఇంకా మోసపోయే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇక గతంతో పోల్చుకుంటే డబ్బుకి సంబంధించి మీరు ఎక్కువగా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏ వృత్తి రంగాల్లో ఉన్నా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్నా కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా కానీ, ఏ వృత్తిలో ఉన్న వారికైనా కానీ డబ్బు పరంగా మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడు దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చేతిలో డబ్బు కూడా ఎప్పుడు నిలబడుతూ ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక డబ్బు అనేది వస్తుంది పోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి, ఆవిడ ఎక్కడా కూడా స్థిరంగా ఉండదు. కాబట్టి డబ్బు ఇవాళ ఉంటుంది రేపు పోతుంది అని చెప్పి, అంతేకాని ఎప్పుడూ కూడా మీకు అన్నానికి దిగులుండదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరైతే మిధున రాశి వారు ఉంటారో వీరు పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు కూడా అన్నానికి మాత్రం ఒకరి కింద చెయ్యి చాపరు. ఎందుకంటే వీరికి అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా అప్పుల సమస్యలు కూడా వీరికి తీరిపోతాయి. గతంలో ఎవరి దగ్గర అయితే అప్పులు చేశారో ఆ అప్పులు తీరవలేక వారి చేత ఎన్నో అవమానాలు కూడా పొంది ఉన్నారు. కానీ ఇప్పుడు మీ బిజినెస్ అనేది డెవలప్ అవ్వడంతో మీకు డబ్బులు చేమల్లాగా ఉంటాయన్నమాట. దాన్ని ఆ డబ్బులను మీరు అప్పు చేసిన వారికి రిటర్న్ ఇచ్చేస్తూ ఉంటారనమాట. మీ చేయి ఇక నుంచి ఎప్పుడూ కూడా కింద ఉండదు, పైన ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు, చాలా సెన్సిటివ్ మనస్తత్వం కలిగిన వారు. చూడటానికి అమ్మో అసలు వీడితో మాట్లాడితే లేదా ఈవిడితో మాట్లాడితే ఏమో అన్నట్లుగా ఉంటారు. కానీ వీరిని కొంచెం గట్టిగా గదిమినా కొంచెం గట్టిగా మాట్లాడినా కూడా వెంటనే కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లో పెట్టేసేసుకుంటూ ఉంటారనమాట. నాలుగు గోడల మధ్యకు వచ్చి ఆ యొక్క ఇన్సల్ట్ను తలుచుకొని పదే పదే ఏడుస్తూ ఉంటారనమాట. అంత సెన్సిటివ్గా ఉంటారు మిధున రాశి వారు. కాబట్టి ఇట్లా సెన్సిటివ్గా ఉన్నారు కదా, వీరిని ఎవరైనా కానీ ఈజీగా మోసం చేయొచ్చు అనుకుంటే మాత్రం ప్రమాదమే. ఎవరికి వీరు చిక్కరు, దొరకరు. అంత ఈజీగా ఎవ్వరు కూడా వీరిని మోసం చేయలేరు. చాలా తెలివిగా ఉంటారు. ఎదుటివారు ఏ విధంగా ఉన్నారు, ఎదుటివారు నా దగ్గరికి ఏం ఆశించి వచ్చారు, ఎదుటివారు నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఒక ఫేస్ రీడింగ్ తెలిసిన వ్యక్తుల్లాగా గమనించేస్తూ ఉంటారనమాట. అవి ఖచ్చితంగా 100% నిజమవుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎవరన్నా ఆపదలో ఉన్నారు అంటే ఖచ్చితంగా వీరికి తోచిన సహాయాన్ని అయితే మాత్రం తప్పకుండా చేస్తారు. వీరి దగ్గర 10 రూపాయల డబ్బులు ఉన్నాయనుకోండి, ఈ 10 రూపాయల డబ్బుల్లో 1 రూపాయి అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారనమాట. ఇలా దాన ధర్మాలు చేస్తూ ఉండడం వల్ల వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహం ఏ వ్యక్తి మీద పుష్కలంగా ఉంటుందో ఆ వ్యక్తి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ విషయంలో అయితే మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక, వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఆ నిర్ణయం గురించి 10 సార్లు ఆలోచిస్తారు. ఇది నాకు అవసరమా, ఇది నాకు అవసరం లేదా, దీనివల్ల నాకు ఏదన్నా ఉపయోగం ఉందా, ఉపయోగం లేదా, దీన్ని నాకు వరకు చేర్చుకుంటే ఉపయోగం ఏంటి, వదిలేస్తే నష్టం ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించుకొని దానికి తగ్గ నిర్ణయాలు తీసుకుంటారనమాట. వీరు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఇక మిధున రాశి వారు చాలా నమ్మకమైన మనుషులండి. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక సీక్రెట్ తీసుకొచ్చి మిధున రాశి దగ్గర వాళ్ళకు వచ్చి చెప్పి, ఈ సీక్రెట్ నీకు నాకు మధ్యలోనే ఉండాలి, మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్తే ప్రాణం పోయినా కూడా మూడో వ్యక్తి దగ్గరికి పోనివ్వరనమాట. అంత నమ్మకమైన వారు మిధున రాశివారు. అందుకని వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. వీరు బంధుమిత్రులతో కలిసినప్పుడు వీరి యొక్క మాట తీరు చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉండడం చేత చేసే వ్యాపారాలు అనేవి దినదినాభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం ఉగాది సంవత్సరం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏదైనా కానీ కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి అన్నా కానీ, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అన్నా కానీ, ఉద్యోగం కోసం ఎవరన్నా వెతుకులాట మొదలు పెట్టాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా మిధున రాశి వారు ఈ సీజన్లో స్టార్ట్ చేయండి. అంటే ఇది మీకు అనుకూలమైన కాలం అన్నమాట. ఇది మీకు అనుకూలమైన యోగం అన్నమాట. ఈ యోగ కాలంలో మీరు కనుక ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీ ప్రయత్నం అనేది సక్సెస్ఫుల్ అవుతుందన్నమాట. ఇక మిధున రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడ్డారు. అవి చిన్న చిన్నవైనా కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానివ్వండి, లేదా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాతము, భుజాల నొప్పులు, మైగ్రేన్ తలనొప్పి, ఇటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇప్పటి వరకు పట్టి పీడించాయి. ఇకపై మీకు ఆ అనారోగ్య సమస్యలు కూడా ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీకు మనోధైర్యం కూడా పెరుగుతుందనమాట. ఇక మిధున రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఇతరుల గొడవలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకండి. ఎందుకంటే మేమున్నాము అని చెప్పి ఎదుటి వారి గొడవల్లో కనుక మీరు వెళ్తే మాత్రం లేనిపోని నిందలు వచ్చి మీ తల మీద పడే అవకాశం ఉంది. అక్కడ అవమానాలు పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల గొడవలలో అంటే వారంతటికి వారు వచ్చి మాకేదన్నా న్యాయం చేయండి అని అడిగితే తప్ప మీ స్వహతాగా వెళ్ళి ఎదుటి వారి గొడవలలో తలదూర్చకుండా ఉంటేనే మీకు మంచిది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మిధున రాశి వారి యొక్క పార్ట్నర్ విషయానికి వస్తే మాత్రం పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతుడని చెప్పుకోవచ్చు. అంటే ఇటు మగవారైతే మాత్రం ఆడవారికి సంబంధించి, ఆడవారైతే మాత్రం మగవారికి సంబంధించి వీరి పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వీరు చాలా మంచి అండర్స్టాండింగ్ చేసుకుంటారు. అంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఏదైనా ఒక పని చేసుకున్నా కూడా ఒకరికొకరు సంప్రదించుకొని ఆ పనుల్లో ముందుకు వెళ్ళడం, ఏదైనా కానీ లైఫ్లో ఒక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఆ యొక్క నిర్ణయాలు ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉంటారనమాట. ఇక మిధున రాశి వారు పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దలు అంటే పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి మనవరాళ్ళు మనవ సంతానం ఉంటుంది కదా, వాళ్ళకు కూడా కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక స్థిరాస్తి లావాదేవీల విషయాలలో ఎవరైనా కానీ ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూ ఉంటే కనుక మిధున రాశి వారికి ఆ ఇబ్బందులు తొలగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. స్థిరాస్తులు మీ ఆస్తులు అయితే మీకు ఖచ్చితంగా ఇప్పటి వరకు గొడవలలో నలిగినా కానీ మీ ఆస్తులు మీకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మిధున రాశి వారికి గృహప్రవేశ యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైతే మిధున రాశి వారు ఉన్నారో ఎప్పటి నుంచో మాకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, మాకంటూ ఒక సొంత గూటిని ఏర్పరచుకోవాలి అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటారనమాట. దానికి తగ్గట్లుగానే కాస్త మీరు సేవింగ్ చేసుకున్న డబ్బులో నుంచి మీకంటూ కొంత అంటే సొంత స్థలాన్ని తీసుకొని మీకంటూ ఒక కొత్త ఇల్లు కట్టుకోవడము ఏదైనా కానీ, లేదంటే ఏదైనా ఫ్లాట్ కొనుక్కోవడము, లేదా ఏదన్నా ఒక అంటే ఇల్లు అంటే కట్టిన ఇంటినే కొనుక్కోవడము ఇలా చేస్తూ ఉంటారనమాట. అంటే నూతన గృహ ప్రవేశ యోగం అయితే మీకు ఖచ్చితంగా రాసిపెట్టి ఉందండి. ఈ సంవత్సరంలో మీకు ఆ కళ అయితే తీరిపోతుందనమాట. ఇక సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంతాన యోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి సంతానం కోసం ఏదైనా ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు గట్టిగా ప్రయత్నించండి, మీకు ఈ సంవత్సరంలో సంతాన యోగం కూడా కలుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే లవర్స్ ఉంటారో వాళ్ళకి విడిపోయి గొడవలయ్యి ఒకరికొకరు ఫోనులు చేసుకోకుండా ఉండడం ఇలా ఉంటారు కదా, ఈ పరిస్థితుల్లో ఉన్నవారు కూడా ఒకరు తగ్గి ఒకరు ఫోన్ చేసుకుంటే మాత్రం మీ బంధం అనేది బలపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. అన్ని రంగాలలో చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక మిధున రాశి వారికి 14వ తారీఖు శుక్రవారం ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. 14వ తారీఖు శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాల వరకు వర్క్ టెన్షన్లో చాలా బిజీగా ఉంటారండి. ఈ వర్క్ టెన్షన్ అనేది కొంచెం ఎక్కువైపోవడం వల్ల కొంచెం స్ట్రెస్ ఉంటుందన్నమాట. ఈ స్ట్రెస్ వల్ల కొంచెం మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, గూడు నొప్పులు ఇవి వస్తాయి. ఇవి చిన్న చిన్నవే, తర్వాత రెస్ట్ తీసుకుంటారు, ఆ రెస్ట్లో ఇవన్నీ కూడా పోతాయని చెప్పి చెప్పొచ్చు. ఇక విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది, కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుందన్నమాట. సంతాన పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పని చేసుకునే వారికి కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక లాభాలు చాలా పుష్కలంగా వస్తాయి. ఎటువంటి నష్టాలైతే ఉండవని చెప్పొచ్చు. ఇక 15వ తారీఖు శనివారం వచ్చేసరికి ఎవరైతే మిధున రాశి వారు ఉన్నారో 15వ తారీఖు శనివారం ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారండి. శనివారం వీరికి ఊరి ప్రయాణాలు తగిలే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఊరి ప్రయాణాలు చేసేటప్పుడు కారుల్లో వెళ్ళే వాళ్ళైతే మాత్రం సీటు బెల్ట్ తప్పకుండా పెట్టుకోండి. బైక్ మీద వెళ్ళే వాళ్ళైతే హెల్మెట్ని తప్పకుండా పెట్టుకోండి. ఇక అంతేకాకుండా మీరు ప్రయాణం చేసే ముందు ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. దీనివల్ల మీ ప్రయాణం అనేది ఎటువంటి నష్టాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట.
ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యం అనేది అనుకూలిస్తుంది అనమాట. సినీ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్గా ఏ ఇబ్బందులు లేకుండా 15వ తారీఖు కూడా చాలా చక్కగా అనుకూలిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూశారు కదా మిధున రాశి వారికి ఏ విధంగా ఈ నెలలో ఉండబోతుంది, 14, 15 తారీఖులు ఏ విధంగా జరగబోతున్నాయని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మరి మిధున రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మిధున రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.